Hi hello welcome back to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో చాలా సూపర్ టేస్టీ అయిన రెసిపీ చూపిస్తున్నానండి. నెక్స్ట్ మనకు వచ్చే సమ్మరే కదా, ఆ సమ్మర్లో మనకి వాటర్ మిలన్స్ అయితే చాలా బాగా దొరుకుతాయి. ఆ వాటర్ మిలన్స్తో జెల్లీ అనుకోవచ్చు, పుడ్డింగ్ అనుకోవచ్చు, ఏ విధంగా పిలిచినా కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్ అన్నది. అలాగే ఇది కూడా చాలా యూజెస్ ఉన్నాయన్నమాట దీనివల్ల. దీనిలో నైంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది కాబట్టి బాడీ అనేది చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది. అలానే పొటాషియం, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. విటమిన్స్ కూడా ఏ వన్, బి సిక్స్ ఇవి కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇది వాటర్ మిలాన్ సీడ్స్ ఉంటాయి కదా, వాటి వల్ల చాలా యూజ్ ఉంటుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. చూస్తున్నారు కదా, వాటర్ మిలాన్ పీసెస్ లా చేసుకున్నాను. ఈ వాటర్ మిలాన్ తినటం వల్ల కళ్ళకి, స్కిన్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇలా పీసెస్ లా కట్ చేసుకున్న తర్వాత ఈ సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి సీడ్స్ మామూలుగా అన్నీ తీసేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయినా వేసేసుకోవచ్చు. నేనైతే సీడ్స్ ఉంచేసే దీన్ని ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఆ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీరు సీడ్స్ తీసైనా వేసుకోవచ్చు. నేను నార్మల్గా వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకోవాలి మొత్తం అనేది. ఈ వాటర్ మిలాన్ రెసిపీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం వేసేసుకోవాలి. దీన్ని బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది మొత్తం జ్యూస్ అనేవి వచ్చేసేయాలన్నమాట. ఆ జ్యూస్ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక స్టెయినర్తో ఈ జ్యూస్ మొత్తాన్ని తీసేసుకోవాలి. నేను గింజలు కూడా కలిపి వేసేసాను కదా, ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే అవి ఏమీ రాకుండా ఓన్లీ జ్యూసే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, నాకైతే ఈ జ్యూస్ నేను టూ కప్స్ తీసుకుంటున్నాను. నేను చూపిస్తున్న కప్పుతో టూ కప్స్ తీసుకుంటున్నాను వాటర్ మిలాన్ జ్యూస్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మామూలుగా తినాలన్న పిల్లలు ఎక్కువ తినరు కదా, ఇలా అయితే చాలా ఇష్టంగా తింటారు. నేను టూ కప్స్ వాటర్ మిలాన్ జ్యూస్కి హాఫ్ కప్ షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు మనం పెట్టుకున్న జ్యూస్ని పెట్టేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి దీన్ని మనం ఒక్కసారి తిప్పుకోవాలి. ఒక్కసారి తిప్పుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి దాన్ని ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక పక్కన నేను ఇందాక కప్పు తీసుకున్నాను కదా, ఆ కప్లో పావు వంతు కప్పులో కార్న్ఫ్లోర్ వేసి కలుపుకుంటున్నాను. వన్ బై ఫోర్త్ కప్ అనమాట కార్న్ఫ్లోర్ తీసుకొని దాన్ని కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి, ఏమీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక పక్కనేమో చూసారు కదా, ఈ watermelon జ్యూస్ బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఒకసారి తిప్పుకోవాలి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందాక మనం కలుపుకున్నాం కదా కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి అవి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని తిప్పుతూనే ఉండాలి. వన్స్ మనం ఆపామంటే అది ఉండలు కట్టేస్తుంది కాబట్టి దాన్ని సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూనే ఉండాలి దగ్గర పడే వరకు. చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ కూడా. ఒకసారి ట్రై చేయండి. అలానే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇలా బాగా దగ్గరికి రానివ్వాలి. నేనైతే కొంచెం జ్యూసీగా ఆపుతున్నానండి. మీకు మరీ బాగా గట్టిగా జెల్లీలా రావాలంటే ఇంకొంచెం ఉడకనివ్వండి. చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం లూజ్గా రావాలని కొంచెం ముందే ఆపేసాను. ఇప్పుడు నేను ఒక స్టీల్ బౌల్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక స్టీల్ దానిలోకి ఆ వేడి వేడిది దానిలో వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను ఇలా వేడి వేడిది మొత్తం దానిలో వేసేసుకున్నాను. దాన్ని ఫుల్గా వచ్చిందనమాట. మీకు బాగా గట్టిగా జెల్లీలా రావాలంటే ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకున్న తర్వాత దీన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత మనం డిమోల్డ్ చేసుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ అనేది. దీన్ని బాగా చల్లారనివ్వాలి. దీన్ని చల్లారిన తర్వాత ఫైనల్గా ఇలా అయితే వస్తుంది. చెప్పాను కదా, నేను కొంచెం జ్యూసీగా చేశాను అనమాట. మీకు బాగా తిక్కగా రావాలి జెల్లీ అంటే మాత్రం ఇంకొంచెం ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా watermelon pudding అయితే రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్లో చక్కగా పిల్లలకి ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలానే ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి watermelon ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకుని పైన కొంచెం షుగర్ కానీ షుగర్ పౌడర్ కానీ వేసుకున్నారంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching this video.